మనలో మన శరీరంలో పురుగులు రాకుండా ఉండాలంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలా? మట్టికి వెళ్లకుండా ఎట్ట జరుగుతుంది? మన చుట్టూ ఉండేదంతా మట్టే కదా. మీకు మంచి అలవాట్లు అని చెప్పుంటారు కదా. ఫస్ట్ ఏం చేయాలి? హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు అందరూ చెప్పారు ఎన్ని స్టెప్స్ ఉంటాయి హ్యాండ్ వాషింగ్ లో? 6 స్టెప్స్ ఉంటాయి, సరేనా? ఎప్పుడెప్పుడు హ్యాండ్ వాషింగ్ చేసుకోవాలి? ఖచ్చితంగా ఒకవేళ మనం ఏమైనా మట్టిలో చేతులు పెడితే వచ్చేసిన తర్వాత చేతులు కడుక్కోవాలి. ఇంకెప్పుడు భోజనం తినే ముందు ఖచ్చితంగా చేయి కడుక్కోవాలి, సరేనా? సరే, చేతులు కడుక్కున్నారు, ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలా? మనం తాగే నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూసుకోవాలా. ఈ పురుగులంతా మట్టి నుంచి రావచ్చు, లేదా మనం తాగే నీరు కానీ మనం తినే ఆహారం కానీ కంటామినేషన్ జరిగినప్పుడు వాటి ద్వారా కూడా మన పొట్టలోకి వెళ్ళొచ్చు. కాబట్టి మనం ఏమైతే ఆహారం తింటున్నామో వాటిని ఫస్ట్ కూరగాయలు కానీ పండ్లు కానీ చక్కగా కడుక్కొని తర్వాత వంట చేసుకొని తినాలి. పండ్లు కడుక్కొని తినాలి. వేడిగా ఉండే ఆహారం అప్పటికప్పుడు ఉండే చేసుకొని తినాలి, సరేనా? మనం ఊరికే ఆహారం తిన్న తర్వాత కూరలు కానీ రైస్ కానీ ఇదంతా ఓపెన్ గా లేకుండా మూతలు పరిచి పెట్టుకోవాలి, ఈగలు అవేమీ రాకుండా, ఓకేనా? ఇంకా ఏమేం చేస్తారు? చేతులు కడుక్కుంటారు, పండ్లు కూరగాయలు కడుక్కుంటారు. ఇంకా శానిటేషన్, రోజు 2 సార్లు స్నానం చేయడం, పళ్ళు తోమడం, గోళ్ళు పొడవుగా పెరగకుండా చూసుకోవడం. మల విసర్జన అంటే ఏంటి? పొద్దున్నే బాత్రూమ్కి వెళ్తారు కదా, ఈ బాత్రూమ్ కి బయట ఎక్కడ వెళ్ళకూడదు. ఓన్లీ మనకి వాష్రూమ్స్ అవైలబుల్ ఎక్కడ ఉంటాయో అవి యూజ్ చేసి మాత్రమే డెఫికేషన్ చేయాలి. ఇంకా చెప్పులు వేసుకొని నడవాలి ఎప్పుడు కూడా. అట్లాగే ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని నడవాల్సిన అవసరం లేదు. బయట ఎక్కడన్నా తిరుగుతున్నప్పుడు మీ కాలికి ఏమన్నా దెబ్బ తగులుంటే ఆ దెబ్బ నుంచి కూడా పురుగు లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, సరేనా? అందుకని ఎప్పుడు ఏం చేయాలి? చెప్పులు వేసుకొని.